హాయ్ ఫ్రెండ్స్, సాధారణంగా పిల్లలు ఏం చేస్తుంటారు? ఖాళీగా ఉన్నప్పుడు మొబైల్ ఫోన్స్ చూడడం, దాంట్లో ఫేక్ వీడియోస్, ఫేక్ రీల్స్ అవన్నీ చూసి పిల్లలు చాలా టైం వేస్ట్ చేసుకోవడం కాకుండా వాళ్ళ యొక్క మైండ్ సెట్ని కూడా వాళ్ళు చేతులారా పాడు చేసుకుంటున్నారు. కానీ ఈ అనకాపల్లి జిల్లాలో tenth class చదువుతున్న ఈ pravalika అనే అమ్మాయి మాత్రం తన యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఏకంగా ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి యొక్క అభినందనలు కూడా పొందింది. ఒక ప్రముఖ T V channel, English national T V ఛానల్లో ఇంటర్వ్యూ కూడా ఇచ్చింది. ఆ అమ్మాయి సాధించిన ఘనత ఏంటి అంటే, ఆన్లైన్ కోర్సుల్లో ఇన్ఫోసిస్ ఫౌండేషన్ పెట్టే ఆన్లైన్ కోర్సెస్లో వన్ సెవెంటీ ఫైవ్ కోర్సెస్ ఆ అమ్మాయి కంప్లీట్ చేసి ఒక రికార్డు క్రియేట్ చేసింది. ఆ అమ్మాయి దగ్గర మొబైల్ ఫోన్ కూడా లేకపోతే వాళ్ళ యొక్క టీచర్ ఫోన్లో నుంచే లాగిన్ అయ్యి ఆ అమ్మాయి one seventy five courses complete చేసి వాటి యొక్క సర్టిఫికేట్స్ని ఆ అమ్మాయి తెచ్చుకునింది. అంతేకాకుండా ఆ అమ్మాయి స్పోర్ట్స్లో కూడా ఎంతో ఎంతో ముందుగా రాణిస్తుంటుంది. వారి యొక్క స్కూల్ క్రికెట్ టీంకి ఆ అమ్మాయి వైస్ కెప్టెన్గా ఉంటుంది. రాష్ట్ర స్థాయి పోటీల్లో కూడా ఆ అమ్మాయి పాల్గొనడం జరుగుతుంది. ఎన్నో బహుమతులను గెలుచుకోవడం జరిగింది. ఈ విధంగా పిల్లలు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే, ఆ అమ్మాయికి నైన్త్ క్లాస్లో వేరే సార్లు వచ్చి ఇట్లా కోర్సులు ఉంటాయి, ఆన్లైన్ కోర్సులు అని చెప్పినప్పుడు దాని గురించి ఆ అమ్మాయి బాగా స్టడీ చేసి, అంటే చాలామంది పిల్లలకి చాలా విషయాలు చాలామంది చెప్తుంటారు, కానీ ఎంతమంది వాటిల్ని అర్థం చేసుకొని వాటిల్ని జీవితంలో అప్లై చేయడానికి ప్రయత్నం చేస్తారు? కానీ ఈ pravalika అనే అమ్మాయి సాధించి చూపించింది. ఆ అమ్మాయికి ఈ మధ్య కాలంలోనే కరోనా టైంలోనే వాళ్ళ నాన్నగారు చనిపోయారు. వాళ్ళ మదరు ఒక బట్టల ఫ్యాక్టరీలో పనిచేస్తూ ఆ అమ్మాయిని జీవనం సాగిస్తున్నారు. ఇంత పేద కుటుంబంలో పుట్టి కూడా గవర్నమెంట్ కాలేజీలో, గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ ఆ అమ్మాయి ఘనతను సాధించింది. పిల్లలందరూ ఈ విషయం తెలుసుకోవాలి, ఈ విధంగా నడుచుకోవాలి. మనం సమయాన్ని సద్వినియోగం చేసుకొని జీవితంలో ముందుకు రావాలి.